సైడ్ వాళ్ళు మాకు రే చిన్న ఇటు రారా, సైడ్ రారా. చాలా కష్టమే. రమేష్ సార్ ఓన్లీ ఫోటోలు పెడతాడు, మ్యాటర్ పెట్టాడు.
పెట్టినాం కదా, మళ్ళీ చూసుకోవాలి కదా.
మళ్ళీ ఎప్పుడు అబ్బా పెట్టింది ఇది? ముక్కాలు గంట తర్వాత, ముక్కాల ముక్కాల గంట తర్వాత పెట్టినావు.
ఆల్రెడీ నిన్ననే ఇచ్చేసాం కదా,
మళ్ళీ నేను పెట్టినా, నేను ఫోటో పెట్టినా మ్యాటర్ ఏమని, మ్యాటర్ తెలియదు మాకు.
మళ్ళీ పెడతాం కదా.
ఆహా, ప్రోగ్రామ్ ఏమనేది తెలియడం లేదు.
నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైర్మతాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాచాస్తు మంగళం. ఓం శ్రీ ఖాద్రి శ్రీ లక్ష్మీ నరసింహాయ. నిన్నటి రోజు స్వామివారికి కృష్ణాష్టమి ఉదయం శ్రీవారికి నిత్యాభిషేకాలు, నిత్య కైంకర్యాలు చేసి తిరిగి ప్రాంగణంలో మహాద్వారంలో ఉండే వేణుగోపాల స్వామివారికి మేళతాళాలతో, శ్రీవారికి ఉభయదాతలతో, ఆలయ అధికారులతో స్వామివారికి పంచామృత అభిషేకం, పుణ్యావాచనం, మహానైవేద్యం, సహస్రనామం పూజా కార్యక్రమాలంతా కూడా ముగించి తిరిగి శ్రీవారి సన్నిధిలో శ్రీవారి పాదములు చేర్చి సాయంకాలం ఆరున్నర ఏడు గంటలకు స్వామివారి నివేదన అయిన పూర్తయిన తర్వాత వేణుగోపాల స్వామివారికి ఉయ్యాలోత్సవం సాయంకాలం ఏడున్నర ఎనిమిదిన్నర లోపల ఉయ్యాలోత్సవం చేసి తిరిగి స్వామివారిని శయనోత్సవం చేసి పూర్తిగా వచ్చి ఈవేళ నవమి సోమవారం ఉదయం శ్రీవారి పూజా సేవా కార్యక్రమాలంతా ముగించి సాయంకాలము శ్రీవారి వసంత వల్లభ స్వామి ఉభయ నాంచారులు శ్రీదేవి భూదేవి సమేతంగా స్వామివారు సాయంకాలం మంటపోత్సవంలో వేంచేపు చేసి స్వామివారి వేణుగోపాల అలంకారం చేసి తోమాల సేవ విశేషమైన పుష్ప అలంకరణతో శ్రీవారి తిరువీధులతో స్వామివారి ఉట్లోత్సవం చేయడానికి స్వామివారి మహాప్రాకారమందు మహామంగళహారతి చేసుకొని మహాద్వారం నందు వచ్చి ఉట్టి మంటపమున స్వామివారిని వేంచేపు చేసి ఉట్టి కొట్టిన తర్వాత స్వామివారికి మహానైవేద్యం తిరువీధులు ఉత్సవం చేసిన తర్వాత తిరువీధిలో భక్తులందరూ కూడా స్వామివారిని సేవించి హారతులిచ్చి పూజా కార్యక్రమాలంతా కూడా తిరువీధులు స్వామివారి ప్రాకారోత్సవం చేసుకొని వచ్చిన తర్వాత అక్కడ వేణుగోపాల స్వామి మహాద్వారంలో ఉండే వినాయకుడు వేణుగోపాల స్వామి సన్నిధిలో స్వామివారికి మహానైవేద్యం, స్వామివారికి మహామంగళహారతి చేసి శ్రీవారిని మంటపోత్సవంలో వేంచేపు చేసి తిరిగి లోపల గర్భాలయంలో ఉత్సవమూర్తులు యథాస్థానం చేర్చి శయనోత్సవం చేసి శ్రీవారి సేవా కార్యక్రమం కృష్ణాష్టమి పుట్లోత్సవం పూర్తవుతుందని కోరుతున్నాం. ఇదంతా కూడా భక్తులందరూ కూడా శ్రీవారిని దర్శించి పుట్లోత్సవం తిలకించి శ్రీవారి భక్తులకంతా కూడా భగవంతుడి యొక్క కృపాకటాక్షాలు బాగుండాలని కోరుతున్నాం. స్వస్తి.
ఓకే స్వామి.